Bigg Boss హౌస్లో బాల్ టాస్క్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లెవెల్ టాస్క్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. ఈ టాస్క్లో విందు భోజనాలతో అందరినీ అదరగొట్టేశాడు. ఒకవైపు కిరాక్ సీత, మరొక వైపు నిఖిల్ టీం. ఇలా రెండు టీమ్స్ నుండి అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ వచ్చేసారు. ఒక టీం నుండి నాబిల్, మరొక టీం నుండి సోనియా. అయితే ఎదురుగా ఫుడ్ పెట్టి ఎవరైతే ముందుగా తింటారో ఆ ఫుడ్ని కంప్లీట్ చేస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్ అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ వచ్చేసారు. అయితే ఇక్కడ నాబిల్తో పోటీ పడడానికి సోనియా రావడం జరుగుతుంది. అక్కడ విష్ణుప్రియ అయితే ఫుడ్ని తినేద్దామా అన్నట్లు హౌస్మేట్స్ సహా చూస్తూ కనిపించేశారు. ఇక బిగ్ బాస్ మధ్యలో ఆట పట్టించేస్తూ వాళ్ళకి తోడుగా ఇంకొక కంటెస్టెంట్స్ని మీరు తెచ్చుకోవచ్చు అని చెప్పడంతో సోనియా యశ్విని తెచ్చుకోగా నాబిల్ అయితే ఇక్కడ ఆదిత్యని తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఫుడ్ టాస్క్ అయితే అదిరిపోయింది. ఇన్ని రోజులుగా ఆకలికి చచ్చిపోతున్నట్లు కనిపించేసిన హౌస్ మేట్స్ మధ్యన ప్రాణం లేచినట్లే అయిందని చెప్పుకోవచ్చు. చికెన్ బిర్యానీలతో పాటు అక్కడ చికెన్కి సంబంధించిన అన్ని ఐటమ్స్తో అదరగొట్టేయడం జరిగింది. చూస్తుంటే మనకి కూడా నోరు ఊరిపోతుంది. మరి హౌస్ మేట్స్ పరిస్థితి ఎలా ఉందో. మరి ఈ టాస్క్పై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి.